నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Munambam Wakf భూ వివాదంపై విచారణ సందర్భంగా Kerala High Court రాష్ట్ర వక్ఫ్ బోర్డుని తీవ్రంగా మందలించింది. సరైన విధానాన్ని పాటించకుండా ఒక ఆస్తిని వక్ఫ్గా ప్రకటించడానికి అనుమతిస్తే రేపెవరైనా తాజ్ మహల్, ఎర్రకోట, శాసనసభ లేదా హైకోర్టు భవనం కూడా వక్ఫ్ ఆస్తిగా ప్రకటించవచ్చునని కోర్టు పేర్కొంది. ప్రధాన న్యాయమూర్తి ఎస్ఏ ధర్మాధికారి, జస్టిస్ శ్యామ్ కుమార్ విఎంలతో కూడిన డివిజన్ బెంచ్ ఈ నిర్ణయం తీసుకుంది. ఆస్తులను వక్ఫ్గా ఏకపక్షంగా ప్రకటించడం రాజ్యాంగంలోని Article 300A ఆస్తి హక్కు, ఆర్టికల్ 19 ఆక్రమణ స్వేచ్ఛ మరియు ఆర్టికల్ 21 జీవించే మరియు జీవనోపాధి హక్కును ఉల్లంఘిస్తుందని కోర్టు పేర్కొంది. ఏ కోర్టు కూడా అలాంటి ఊహాత్మక అసమంజసమైన అధికారాన్ని ఇవ్వలేదని కోర్టు పేర్కొంది. మునంబంలోని భూమిని 1950లో సిద్దిక్ సైద్ అనే వ్యక్తి ఫరూక్ కళాశాలకు విరాళంగా ఇచ్చాడు. ఆ సమయంలో ఆ భూమి దాదాపు 404 ఎకరాలు ఉండేది. కానీ సముద్ర కోత కారణంగా ఇప్పుడు అది దాదాపు 130 ఎకరాలకు కుదించబడింది. ఆ కళాశాల తరువాత ఫ్లాట్లను స్థిర నివాసాలకు విక్రయించింది. ఇది వక్ఫ్ ఆస్తి కాకుండా సాధారణ విరాళంగా వర్ణించాయి. అయితే దాదాపు 69 సంవత్సరాల తర్వాత 2019లో Kerala Wakf Board అకస్మాత్తుగా ఆ భూమిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించి మునుపటి లావాదేవీలను చెల్లనిదిగా పేర్కొంది. ఇది దాదాపు 600 కుటుంబాలను ప్రభావితం చేసింది. వారు నిరసన తెలిపారు. దాంతో నవంబర్ 2024లో రాష్ట్ర ప్రభుత్వం justice retired CN Ramachandran Nair నేతృత్వంలో విచారణ కమిషన్ని నియమించింది. దీన్ని వర్క్ ప్రొటెక్షన్ కమిటీ కోర్టులో సవాలు చేసింది. మార్చి 2025లో సింగిల్ బెంచ్ కమిషన్ని కొట్టివేసింది. దీని తర్వాత ప్రభుత్వం డివిజన్ బెంచ్కి అప్పీల్ చేసింది. భూమిని వర్క్ డీడీ కాకుండా దానపత్రం కింద ఇచ్చారని డివిజన్ బెంచ్ తీర్పు చెప్పింది. చట్టపరమైన అవసరాలను తీర్చకుండా పత్రం యొక్క శీర్షికలో వర్క్ అనే పదాన్ని చూడటం ద్వారా వక్ఫ్ బోర్డు భూమిని వర్క్ ఆస్తిగా ప్రకటించారు. కోర్టు ఈ చర్యను దురుద్దేశం మరియు స్వార్థపూరితమైందని పేర్కొంది. భూమి విలువ పెరగడం వల్ల బోర్డు ఈ చర్య తీసుకుందని పేర్కొంది. చివరగా వర్క్ ప్రకటించే ప్రక్రియ పౌరుల హక్కులను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుందని, అందువల్ల దాని చెల్లుబాటును పరిశీలించడానికి కోర్టు పూర్తిగా సమర్థత కలిగి ఉందని స్పష్టం చేసింది. ఏదేమైనా ఏది పడితే అది మాది అంటే ఊరుకునేది లేదు, ఖబర్దార్. ఇక మిమ్మల్ని వదిలేస్తే శాసనసభ, హైకోర్టు, తాజ్మహల్ అన్ని మాయే అంటారు. దేనికైనా సరే కొంచెం నియతి ఉండాలా, నియతి తప్పి ప్రవర్తించకండి అని వార్నింగ్ ఇచ్చిందట. నిజంగా వక్ఫ్ బోర్డు పరిధులను మించే ప్రవర్తిస్తుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది.
ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.